Kurnool జిల్లాలో జగన్ వాల్ పోస్టర్స్ కలకలం రేపాయి. గూడూరులో జగన్ వాల్ పోస్టర్లు వెలుస్తాయి. మహాపాపం అంటూ వాల్ పోస్టర్లు ముద్రించారు. దేవుని పరకామణి డబ్బులు దొంగతనం, ఆంధ్రప్రదేశ్ ఈ అవమానం సహించదు అంటూ పోస్టర్లు వెలుస్తాయి. కర్నూలు జిల్లాలో వాల్ పోస్టర్లు కలకలం రేపుతున్నాయి. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శివరాజ్ జాయిన్ అవుతున్నారు. శివరాజ్, ప్రస్తుతం పోస్టర్లు ఎక్కడెక్కడ వెలుస్తాయి, ఏం చెప్తున్నారు పోస్టర్లకు సంబంధించి? శివరాజ్.
హలో
ఎస్ శివరాజ్, కర్నూలు జిల్లాలో వెలిసిన వాల్ పోస్టర్లకు సంబంధించి ఏం చెప్తున్నారు?
సతీష్, కర్నూలు జిల్లా కోడుమూరులో జగన్ సంబంధించిన వాల్ పోస్టర్ ఇప్పుడు కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. ఆ ఏదైతే ఆ తిరుప తిరుమలలో జరిగిన ఘటన పైన ఏదైతే కోడుమూరు పలు సెంటర్లలో జగన్ అలాగే భూమన కరుణాకర్ రెడ్డి ఆ ఈఓ సంబంధించిన పోస్టర్ ను ఆ కోడుమూరు సెంటర్లలో వేశారని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ మహాపాపం అనే పోస్టర్ ను రెడీ చేసి కోడుమూరులలో పలు సెంటర్లలో కొంతమంది అతికించడం జరిగింది. దీనిపైనే ఆ పోలీసులు అప్రమత్తమై ఏదైతే ఆయా ఏరియాలో ఉన్న సీసీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఆ గత ప్రభుత్వంలో ఆ ఏదైతే టీటీడీలో జరిగిన ఘటనల పైన ఇప్పుడు ఏదైతే ఇటు సోషల్ మీడియా వేదిక కావచ్చు, ఇటు వాల్ పోస్టర్లు ఆ తెర మీదకి వస్తున్నాయి. ఏదైతే జగన్ హయాంలో జరిగిన ఆ ఒక్కొక్కటి ఏదైతే టీటీడీలో జరిగిన ఒక్కొక్క అంశాన్ని హైలైట్ చేస్తూ కొంతమంది ఏదైతే ఈ వాల్ పోస్టర్లు విడుదల చేయడం కావచ్చు, ఇట్లా సోషల్ మీడియాలో ఆ ఏదైతే పోస్టులు క్రియేట్ చేసి ఆ జగన్ జగన్ హయాంలో జరిగిన అవినీతి పైన ఈ విధంగా పోస్టర్లు అయితే విడుదల చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఆ కోడుమూరులో వెలిసిన పోస్టర్ల పైన ఇటు పోలీసులు అప్రమత్తమై ఆయా సెంటర్లలో ఆ పోస్టర్లను తొలగించి ఈ పోస్టులు ఎవరు అంటించారని దానిపైన ప్రస్తుతం అక్కడ సీసీ ఫుటేజ్ పరిశీలించి వారిపైన చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్తున్న పరిస్థితి.
Right, thank you Shivraj.